Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఒక్కొక్క నెలకు సంబంధించి పదిహేను వందల రూపాయలు అయితే కార్డుకు అయితే విడుదల చేయబోతున్నారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఈ పథకానికి సంబంధించి డ్వాక్రా మహిళలు కూడా అయితే అర్హులు. డ్వాక్రా మహిళలకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే వేయబోతున్నారు. అయితే ఈ పద్దెనిమిది వేల రూపాయలు మీరు కట్టవలసిన అవసరం అయితే లేదండి. అయితే మనము తప్పనిసరిగా మన యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఏప్రిల్ పదవ తేదీలోగా ఈ ఒకటి అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ఒకటి మనం ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి? ఒకవేళ మీరు ఈ ఒకటి చేసుకోకపోతే మాత్రం మీకు డబ్బులు అనేవి పడవండి. అయితే మనం ఆ ఒకటి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా మహిళల ఖాతాల్లో అనగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరి ఖాతాల్లో నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే వేయబోతున్నారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఈ పదిహేను వందల రూపాయలు పొందాలంటే తప్పనిసరిగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంక్ అకౌంట్లకు ఏప్రిల్ పదవ తేదీలోగా మీరు ఈ ఒకటనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఆ ఒకటి ఏంటంటే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి కూడా ఏంటంటే మనకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే వేయబోతున్నారండి. ఈ పద్దెనిమిది వేల రూపాయలు అంటే మనకు ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి సో నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున వేసినా కానీ మనకు ఆల్మోస్ట్ పన్నెండు నెలలకు సంబంధించి పన్నెండు ఇంటూ పదిహేను వందల రూపాయలు, సో మనకేంటంటే ఆల్మోస్ట్ పద్దెనిమిది వేల రూపాయలు అవుతాయి కాబట్టి సో ఈ పద్దెనిమిది వేల రూపాయలు డ్వాక్రా మహిళలకు అయితే లబ్ధి అనేది చేకూరుతుంది. అయితే ఈ పద్దెనిమిది వేల రూపాయలు మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదండి. అయితే ఇది మనకు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రభుత్వం మీకు అయితే ఇస్తున్నారు. అయితే మనము ఈ డబ్బులు పొందాలంటే తప్పనిసరిగా మన యొక్క బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో ఈ బ్యాంక్ అకౌంట్లకు ఏప్రిల్ పదవ తేదీలోగా ఈ ఒకటి అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు ఈ ఒక్కటి చేసుకోకపోతే కనుక మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది కంప్లీట్గా క్లోజ్ అయిపోతుంది. సో తర్వాత మీకు డబ్బులు కూడా అయితే పడవండి. అయితే మనం ఏమేమి చేసుకోవాలో చూసుకున్నట్లయితే మనకు ఏంటంటే పంజాబ్ నేషనల్ బ్యాంకు సంబంధించి పిఎన్బిలో ఖాతా ఉంటే కనుక ఈ వార్త మీకు చాలా ముఖ్యం. అంటే మీకు అయితే పంజాబ్ నేషనల్ బ్యాంకు సంబంధించి అకౌంట్ ఉంటే కనుక తప్పనిసరిగా మీరు ఈ నెల పదవ తేదీలోగా తప్పనిసరిగా మీరు కేవైసీ అనేది అప్డేట్ అయితే చేసుకోవాలని చెప్పేసి బ్యాంక్ కస్టమర్లకు పిఎన్బి అనగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ అయితే హెచ్చరిక అయితే జారీ చేసింది. అయితే కేవైసీని ఎలా అప్డేట్ చేసే చేయాలంటే తప్పనిసరిగా మీరు మీరు తప్పనిసరిగా మీరు బ్యాంక్ అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. సో బ్యాంకు వెళ్ళిన తర్వాత మీరు గుర్తింపు కార్డు లేదా చిరునామా రుజువు, ఇటీవలి ఫోటో, పాన్ కార్డు, అలాగే మీకు ఫామ్ సిక్స్టీ, ఆదాయ రుజువు, అలాగే మొబైల్ నెంబర్ తీసుకొని మీ సమీప పిఎం పిఎన్బి అనగా పంజాబ్ నేషనల్ బ్యాంకు సంబంధించినటువంటి బ్రాంచ్కు వెళ్ళి అక్కడ మీరు కేవైసీ అనేది చేసుకోవచ్చు. సో ఈ కేవైసీ యాప్ ద్వారా కూడా మీరు చేసుకోవచ్చు. So register mobile number post అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కేవైసీ అప్డేట్ చేయకపోతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఆల్మోస్ట్ ఏంటంటే ఏప్రిల్ పదో పదవ తేదీ తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది తాత్కాలికంగా నిషేధం అనేది విధిస్తారు. సో దీని కారణంగా మీరు డబ్బులు అనేది జమ కా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ కావడము, డబ్బులు వేయడము, తీయడము, సో మీకు అయితే టోటల్గా ట్రాన్సాక్షన్స్ అనేది క్లోజ్ అయిపోతాయి. కేవైసీ స్థితిని ఎలా తనిఖీ చేస్తారు? మీరు బ్యాంకుకు వెళ్ళండి, పిఎన్బి బ్యాంక్కి, అక్కడ వాళ్ళు చెక్ చేసి చెప్తారు. సో మిగిలిన బ్యాంకుల పరిస్థితి ఏంటంటే మిగిలిన బ్యాంకులకు మాత్రం ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. ఓన్లీ మనకు పిఎన్బి అనగా పంజాబ్ నేషనల్ బ్యాంకు సంబంధించి ఎవరైతే బ్యాంకు అకౌంట్లు కలిగి ఉంటారో వారికి మాత్రమే ఇదైతే వర్తిస్తుంది. ఏప్రిల్ పదవ తేదీలోగా మీరు కేవైసీ అనేది చేసుకోవాలి. ఒకవేళ చేసుకోకపోతే కనుక మీకైతే డబ్బులు అనేవి పడవు. సో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది టోటల్గా క్లోజ్ అయిపోతుంది. సో ఇదండి, తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేసుకోండి. పంజాబ్ నేషనల్ బ్యాంకు సంబంధించి అకౌంట్లు ఎవరైతే కలిగి ఉంటారో వారందరూ చేసుకోండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.